కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో ద్వాదశి తిథి వెళ్ళి ఈవేళ త్రయోదశి తిథి వచ్చింది. 3 అంటే 3, దశ అంటే 10, త్రయోదశి అంటే 3 10 కలిపితే 13వ రోజు అని అర్థం. నిన్నటి రోజు ఎలా అయితే ద్వాదశి తిథి మహాత్మ్యం గొప్పదనం చెప్పుకున్నామో దాన్నే ఈరోజు కూడా చెప్పుకోవాలి అని పెద్దలు చెప్పే మాట. ఎందుకని? ఇదే క్షీర అబ్ధి ద్వాదశి రోజున అంబరీషోపాఖ్యానం అనేది జరిగింది మహాభాగవతంలో. అంబరీషోపాఖ్యానమా? ఏమిటిది? అంబరీషుని కథ. అవును, అదేమిటో వివరంగా విందాం. మనం ఎప్పుడూ అనుకునేటట్టుగా పూర్వులు ఏ పేరుని పెట్టినా ఆ పేరుకి ప్రత్యేకమైన అర్థం మాత్రం ఉండి తీరుతుంది. ఆ క్రమంలో అంబరీషం అనే మాటకి అలాగే రుజీషం అనే మాటకి రు అంటే అలుకారం ముందుంటుంది. మనం మామూలుగా బూర్ల మూకుడు అంటామే, కొన్ని ప్రాంతాల్లో బాణలి అంటారు, కొన్ని ప్రాంతాల్లో భాండి అంటారు. అది అంబరీషం అనే మాటకి భాండి, బాణలి, బూరెల మూకుడు అని అర్థం. బూరెల మూకుడు లక్షణం ఏమిటి? ఎప్పుడూ ఆ నిప్పుల మీద కాలుతూనే ఉంటుంది. మామూలుగా మనం పాత్రలు వాడుకుంటూ ఉంటామే, ఆ పాత్రల్లో చన్నీళ్ళు పోయొచ్చు, వేడినీళ్ళు పోయొచ్చు, వేడినీళ్ళని మరింతగా మరగనీయచ్చు, కానీ ఎప్పుడూ దాంట్లో చేయం. అయితే భాండి లేదా బాణలి లేదా అంబరీషంలో ఎప్పుడూ వేడి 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 నూనెనే పోస్తూ ఉంటాం, వేయిస్తూ ఉంటాం. కణకణ మండేటటువంటి నిప్పుల మీద కాల్చి పడేస్తూ ఉంటుంది అది. పోనీ మనమే యజమానులు కదా అని వేలు పెట్టామా, మన వేలును కూడా కాల్చేస్తుంది. ఈ అంబరీషం అనే మాటకి ఈ పెనానికి దీనికి ఏమిటి సంబంధం? ఈ అంబరీషుడు అనేటటువంటి మహానుభావుడు కర్మవాసనల్ని పూర్తిగా కాల్చేసుకున్నాడు. అంటే తాను ఏదైతే రాజ్యాన్ని చేస్తున్నాడో ఆ రాజ్యాన్ని చేసేటటువంటి తాను ఈ సంసారానికి సంబంధించినటువంటి ఆ కర్మ వాసనలని, ఇంతకుముందు చేసినటువంటి పాపాలని, ఇంతకుముందు తెలియక చేసినటువంటి వాటిని అన్నిటినీ కూడా తర్వాతి కాలంలో జ్ఞానం వచ్చి మొత్తం వాటన్నిటినీ కూడా మొత్తం మసి మాడైపోయేలా చేసేసాడు ఆయన.
ఆలోచన వచ్చింది, ఎంతకాలం ఈ రాజ్యం చేస్తాం, ఎంతకాలం ఈ దేహాన్ని ఇలా రాజరికంలోనే సాగనిద్దాం, ఎంతకాలం ఇలా భార్యలు, పుత్రులు, రాజ్యం, కష్టాలు, నష్టాలు కాదు, మనం ఏదైనా సరే ఓ మంచి పని చెయ్యాలి అనే ఆలోచన వచ్చి ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలకి దూరంగా ఉండడం ప్రారంభించాడు. ఇదేమిటి? పురాణాల్లో ఇలాంటి వెర్రి మర్రి మాటలే మాకు అసహ్యం వేస్తూ ఉంటాయి. ప్రజల మధ్యలో ఉండడం ఏమిటి, ప్రజల్ని వదిలేసి ఉండడం ఏమిటి? అది విశేషం. అంటీ ముట్టకంటా ఉంటాడండి అంటుంటాం కొందరి గురించి. అంటే తను ప్రజల మధ్యలోనే ఉంటాడు, కానీ ఎంతవరకు అంతవరకే పట్టించుకుంటాడు తప్ప మొత్తం వాళ్ళ విశేషాలన్నింటినీ, వాళ్ళ సంసార బాధల్ని ఏమీ పట్టించుకోడు. తన రాజ్య పరిధి ఎంతో, రాజైనటువంటి తాను ఎంతవరకు పట్టించుకోవాలో అంతవరకు మాత్రమే రాజకార్య నిర్వహణకి సరిపోయేంతగా పట్టించుకుంటాడు, మళ్ళీ ధర్మాన్ని తప్పకుండా. ఇది చాలా కష్టమైన పని. ఓ పక్కన రాజ్యంలో అమోఘమైనటువంటి వినోదాలు, విశేషాలు, విహారాలు చాలా చక్కగా కనిపిస్తూ ఉంటాయి. ఓ పక్క వైరాగ్యం అనేటటువంటిది వాటిని వేటిని కూడా అసలు సాగనీయదు. ఇటు సంసారమా అటు సాయుజ్యమా, ఈ రెంటికి మధ్యలో ఆయన ఉన్నాడు. అంబరీషోపాఖ్యానం మనకు గొప్ప విశేషాన్ని తెలియజేస్తుంది. నేను ఉద్యోగం నుంచి విశ్రాంతి తీసుకున్నాను, హాయిగా సంసారాన్ని విడిచేసి అరణ్యానికో పోతాను అంటుంటారు కొందరు. అది కాదు గొప్ప అంబరీషుడు చెప్పేది. సంసారంలోనే ఉంటూ ఉండాలి, ఎంత పట్టించుకోవాలో అంత మాత్రమే పట్టించుకుంటూ ఉండాలి. అలా చేశాడు. అతనికి ఈహమానే కరులందు హరులందు ధనములందు కేళివనములందు పుత్రులందు బంధుమిత్రులయందును పురమునందు అంతిపురమునందు. బ్రహ్మాండమైనటువంటి ఏనుగులు ఉండని, అద్భుతమైనటువంటి పారసీక దేశపు గుర్రాలు ఉండని, మంచి అందగాళ్ళు, రాజ్యాన్ని సంపాదించడానికి తగినటువంటి వయసు కలిగిన పిల్లలు ఉన్నారు, ఉండని. బంధుమిత్రులు ఎందరో సహాయ సహకారాలు అందించే వాళ్ళు ఉన్నారు, ఉండని. అమోఘమైనటువంటి రాజ్యాన్ని చేసే పురం ఉంది, అంతఃపురం కూడా ఉంది, ఉండని. ఇవన్నీ నాకు ముఖ్యం కాదు. ఏ మహానుభావుడైనటువంటి భగవంతుడున్నాడో యోగక్షేమం వహామ్యహం, నన్ను ఎవరైతే నమ్ముతారో అటువంటి వారి యోగాన్ని క్షేమాన్ని నేనే చూస్తాను అన్నాడో ఆ యోగ క్షేమాలని చూసే ఆ దైవం నాకు ముఖ్యం. యోగం అంటే ఏమిటి, క్షేమం అంటే ఏమిటి కొంత తెలుసుకోవాలి. అలబ్ధస్య లాభో యోగ. ఇంతకు ముందు వరకు లేనిది ఏదుందో అది ఒక్కసారిగా వస్తే దాన్ని యోగము అంటారు. వాడికి ధనయోగం పట్టిందిరా అంటారు. అంటే నిన్నటి వరకు లేదు, ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చింది అని అర్థం, అది యోగం. క్షేమం అంటే లబ్ధస్య పరిపాలనం క్షేమ. ఇంతకు ముందు ఏదుందో దాన్ని ఎప్పటికప్పుడు రక్షించుకుంటూ ఉండడం క్షేమం. నిన్న ఆరోగ్యంగా ఉన్నాను, ఈవేళ కూడా ఆరోగ్యంగా ఉంటున్నాను, రేపు కూడా అలాగే ఆరోగ్యంగానే ఉండేలా చూసుకుంటానంటాడే, అది క్షేమం. అంచేతనే ఎవరైనా కనిపించగానే ఏమంటే నిన్న మంచి క్షేమంగా కనిపించారు, ఆరోగ్యంగా కనిపించారు, ఇప్పుడు క్షేమంగా ఉన్నారా, బాగున్నారా అని అడుగుతామే, అది. అంచేత ఈ అంబరీషుడు ఆ భగవంతుణ్ణి బాగా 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 పరిశీలించి పరీక్షించి యోగక్షేమం వహామ్యహం, నా యోగాన్ని క్షేమాన్ని నువ్వు చూస్తున్నావుగా, ఇంకా నాకు బెంగే ఉంది. అంచేత నీ మీదకే నా సంపూర్ణమైనటువంటి ధ్యాసని ధ్యానాన్ని మెల్లిగా మారుస్తున్నాను అని అలా దైవధ్యానమే చేస్తూ ఉండిపోయాడు. అలాగని రాజ్యాన్ని విడిచిపెట్టిన రాజ్యాన్ని చేస్తూనే ఉన్నాడు ఎంతవరకు అంతే. ఇలా ఇతడు చేసే ఈ శ్రద్ధ భక్తి విశ్వాసం దైవం మీద ఉండేటటువంటి గురిని గమనించిన శ్రీ మహావిష్ణువు ఎప్పుడూ భక్తుడి గురించే ఆలోచిస్తూ ఉంటాడు కాబట్టి అహం స్మరామి మద్భక్తం, ఇతని గొప్పతనాన్ని పరిశీలించి తన దగ్గర ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రాన్ని తీసుకొచ్చి ఇచ్చేశాడు. చిత్రం ఏంటంటే ఆ మహావిష్ణువు దగ్గర నారదుడు ఉన్నాడు, ఇంకా ఎందరో మహర్షులు ఉన్నారు, ఇంకా ఆయనకి భటులు ఉన్నారు, అమాత్యులు ఉన్నారు. ఎవరితోనూ కాదు, తానే స్వయంగా వచ్చి ఆ చక్రాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. అంటే అంబరీషునికి ఉండేటటువంటి భక్తి, శ్రద్ధ, దైవం మీద గురి ఎంతదో మనం తెలుసుకోవాలి ఈ కార్తీక ద్వాదశికి సంబంధించిన కథని వింటూ. చిత్రం ఏంటంటే మహావిష్ణువు చక్రాన్ని ఇచ్చాడు అంటే ఎవరినో చంపేసేసేటువంటి సుదర్శన చక్రం అని అర్థం చేసుకోకూడదు. మహావిష్ణువు చేతిలో ఉండేటటువంటి చక్రం మరి ఏదో కాదు, కాలచక్రం. లోకంలో ఎప్పుడైనా సరే మనకి దుఃఖం వచ్చినా, సుఖం వచ్చినా, కష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఏదొచ్చినప్పటికీ కూడా కాలచక్రానికి అధీనులుగా మనం ఉన్నప్పుడు వస్తూ ఉంటుంది. కానీ భగవంతుడైన విష్ణు ఏం చేశాడు? కాలచక్రంలో దాని ప్రభావానికి గురయ్యేలా ఇతన్ని చేయడం కాకుండా ఇతనికి కాలచక్రాన్ని అధీనంగా ఉండేలా చేసి వెళ్ళాడు ఆయన. అంటే ఇప్పుడు కాలచక్రం ఇతని మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపించలేదు అన్నమాట. చూపించగలిగింది కానే కాదు అని అర్థం. ఇలా హాయిగా తానుంటూ ఇంకిప్పుడు నాకు ఏ విధమైనటువంటి ఉపద్రవాలు ఉండవు, భగవంతుడు నా యోగాన్ని క్షేమాన్ని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉన్నాడు అని ఆనందపడ్డటువంటి అంబరీషుడు సుఖంగా, హాయిగా, ఆనందంగా జీవితానికి కావాల్సినటువంటి పరమార్థాన్ని పొందినవానిగా ఉన్నాడు. ఇక్కడ గమనించుకోగలగాలి, లోకంలో మనందరం కూడా దుర్మార్గులు, దుష్టులు అనే వాళ్ళ వల్లనే కష్టాలు వస్తాయి అనుకుంటాం. కాదు. అంబరీషోపాఖ్యానాన్ని వింటుంటే మరో కొత్త విశేషం తెలుస్తూ ఉంటుంది. లోకంలో కష్టం వచ్చింది అని ఎవరితో అయినా మనం చెప్పుకున్నట్టయితే, ఏ దుర్మార్గుడు వల్ల వచ్చింది, ఎవరిని కట్ట ద్రోహం చేశాడు, ఉపద్రవాన్ని కలిగించాడు అని ఆ కష్టం కలగడానికి కారణం ఎవడో దుర్మార్గుడు, నీచుడు, ద్రోహి అని మాత్రమే ఆలోచిస్తాం. కానీ సజ్జనుల వల్ల కూడా ఒక్కొక్కసారి ఉపద్రవాలు కలగచ్చు.
ఎక్కడ కలిగింది? ఇదిగో ఈ అంబరీషుడే సంవత్సర కాలం పాటు బ్రహ్మాండమైనటువంటి మధువనంలో కావాలని చెప్పి సంవత్సర కాలపు దీక్షని పూనాడు కార్తీక మాసంలో. వ్రతంతే కార్తికే మాచి త్రిరాత్రం సముపోషిత. ఇంకా కార్తీక మాసంలో శుద్ధపక్షంలో ఏకాదశి తిథి అయిపోగానే ద్వాదశి తిథి రోజున పారణం చేయాలని, పారణం అంటే పవిత్రమైన భోజనాన్ని చేయాలని నిర్ణయించుకుని ఆ ద్వాదశి తిథికి వెనుకుండేటటువంటి ఏకాదశి, దశమి, నవమి కదా, నవమి నుంచి 3 రోజుల పాటు ఉపవాస దీక్షని భార్యతో సహా కలిసి చేశాడు. ఆవిడ ధర్మపత్ని. ఏదో నువ్వేదో నీ తిప్పలు పడవయ్యా అలా, నీకు నేను ధర్మపత్ని కాబట్టి ఆ యోగక్షేమాలని భగవంతుడు నీతో పాటు నాకు కూడా నిన్ను కట్టుకున్నందుకు ఇస్తాడు కాబట్టి నేను ఉపవసిస్తాను 3 రోజులు. ఆ తల్లి కూడా ఉపవసించింది. తల్లి అంటే స్త్రీ అని అర్థం, పవిత్రురాలైన స్త్రీని తల్లి అంటారు మామూలుగా. చేసేసి చాలామందికి భోజనాలు పెట్టాడు ఆ రోజున, పారణ చేసేటటువంటి ద్వాదశి రోజున. గోదానాలు చేశాడు, భూదానాలు చేశాడు, అందరికీ తృప్తిగా భోజనాలు అన్నిటినీ పెట్టేసి ఇక తాను పారణాన్ని భార్యతో కలిసి అంటే పవిత్రమైన భోజనాన్ని చేద్దామని అనుకుంటూ ఉండేవేళ అంతే తస్య తర్హ్యతిథి సాక్షాత్ దుర్వాసో భగవానభూత్. సరిగ్గా ఆ సమయానికి దుర్వాసుడు వచ్చాడు. దుర్వాసుడు కనిపించగానే, అయ్యా నా అదృష్టం కొద్దీ మీరు ఇక్కడికి వచ్చారు, దుర్వాసో భగవానభూత్, సాక్షాత్తు అంతటి పవిత్రుడైనటువంటి దుర్వాసుడు వచ్చాడు అని భగవాన్ అనే మాట వేసింది భాగవతంలో మహానుభావుడు వ్యాసుడు తన కవిత్వంలో. ఆ దుర్వాసుడిని పిలిచాడు. తాము కానీ భోజనాన్ని చేయడం కోసం ముందు చేయవలసిన స్నానాన్ని ముగించుకుని వచ్చినట్టయితే, ఆ స్నానానంతరం చేయవలసిన కృత్యాలను చేసుకున్నట్లయితే తమకి భోజనాన్ని పెట్టి, అంటే ఆతిథ్యాన్ని ఇచ్చి ఆ మీదట మేం పారణ చేస్తామని. ఈయన అలా అకస్మాత్తుగా వెళ్ళినటువంటి వాడు యమునా నదికి వెళ్ళిపోయి ఓ దురాలోచన వచ్చింది ఆయనకి. నేను వచ్చానని పిలిచాడా, లేక కావాలని పిలిచాడా, ఏదో దోవలో వస్తున్నాను కాబట్టి పెట్టేద్దామని అనుకున్నాడా? ఇట్లాంటి దురాలోచన కలిగి ఆయన నిమమజ్జ బృహచ్ఛాయన్ కాళిందీ సలిలే శుభే, తనకు వచ్చిన ప్రాణ ఆయామ విద్యతో గట్టిగా గాలిని బంధించి యమునా నదిలో కూర్చునిపోయాడు. గమ్మత్తు ఏంటంటే యమునా నదిలో కూర్చున్నాడు, కానీ ఆయన ధ్యానం అంతా ఎక్కడుంది అంటే దుర్వాసుని ఆలోచన అంతా కూడా అంబరీషుని మీదే ఉంది. ద్వాదశి తిథి కానీ దాటిపోయిందా, పారణ చేయడం అనేది వీరు చేయకపోయారా, అతిథిని పిలిచాక అతిథికి భోజనాన్ని పెట్టాక వీరు పారణాన్ని చేయడం కానీ చేయలేకపోయారా, మళ్ళీ సంవత్సరం పాటు చేయాలి వ్రతాన్ని. అందుకని బాగా ఆలోచించి ముహూర్తార్థావశిష్టాయాం, ఇంకా అర్ధ ముహూర్తం ఉంది, అంటే 24 నిమిషాల సమయం ఉంది ద్వాదశి తిథి అయిపోవడానికి. గబగబ గబగబా ఆశ్రమంలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మహర్షులైనటువంటి వాళ్ళని, ఏమయ్యా ఇలా ఆయన రాలేదు ఎందుకో, కాళిందీ నదికి వెళతాన్నాడు, యమునా నదికి వెళ్ళాడు, నేను అక్కడంతా చూస్తే ఎక్కడా కనిపించలేదు, ఏం చేయమంటారు? ప్రాహురభక్షణం విప్రాహ్యశితం నాశితం చ తత్. ఓ పంచవయ్య, శ్రీమన్నారాయణ స్మరణని చేస్తూ కేశవనామాన్ని చదువుతూ ముమ్మారు నువ్వు ఆచమనాన్ని కానీ చేసినట్టయితే కుడుచుటయుగాదు కుడువకుండుటగాదు సలిల భక్షణం సమ్మతం. అప్పుడు భోజనం చేసినట్లు కాదు, నీ ద్వాదశి పారణం ఏదైతే ఉందో దాన్ని వ్యతిక్రమించినట్టు కాదు, ఏ ఇబ్బంది కలగదు, అలా చెయ్యి. ఇలాంటి కష్ట సమయాల్లో చేసినటువంటి విధానాలు ఉన్నాయి కాబట్టి అని వారు తెలియజేశారు. సరే కదా అని తన భార్యతో కలిసి ఎప్పుడైతే పారణ చేయడానికని ప్రారంభించాడో లేదో, అంటే ఆ నీటిని తాగాడో లేదో, పారణ అంటే భోజనం మొదలు పెట్టలేదు, ఆ ముమ్మారు ఆచమనాన్ని చేశాడో లేదో వెంటనే అక్కడి నుంచి బయలుదేరి వేగంగా వచ్చేసాడు దుర్వాసుడు. అసలే కోపిష్టి, ఈ ఉపద్రవం తనకి జరిగింది, ఈ అవమానం తనకి జరిగింది అనుకుంటూ వేగంగా వస్తూ వస్తూ వస్తూనే రావడం రావడం తడువుగా తన శిరోజాల్లో ఉన్న ఒక జడని తీసి నేల మీద గట్టిగా కొట్టాడు. కొడితే కృత్య అనే పేరు కలిగినటువంటి రాక్షసి వేగంగా వచ్చి చేస్తుంది అంబరీషుని మీదకి. నిజంగా అదే పరిస్థితిలో ఎవరైనా ఉంటే ఏం చేస్తారు? నా దగ్గర చక్రం ఉంది ఏదో అనుకుంటున్నావేమో అని వెంటనే చక్రాన్ని విడిచేస్తారు.
అంబరీష్ అలా చేయలే, నమస్కరిస్తూ ఉండిపోయాడు. ఏ విధమైనటువంటి ప్రతీకార బుద్ధి కలిగినటువంటి వాడు కాదు. ప్రదిష్టం భక్తరక్షాయాం పురుషేణ మహాత్మనా దదాహ కృత్యాం తాం చక్రం కృత్థాహిమివ పావక. నా విషయం అంతా కూడా శ్రీ మహావిష్ణువు చూసుకుంటూ ఉన్నప్పుడు, నా యోగక్షేమాన్ని ఆయనే పట్టించుకుంటూ ఉన్నప్పుడు నేనెందుకు ఆ చక్రాన్ని ప్రార్థించి ఈయన మీదకి విడవాలి? అసలు నిజంగా చక్రాన్ని ప్రార్థించక్కర్లా. శ్రీ మహావిష్ణువు నాకు ఆ చక్రాన్ని ప్రసాదిస్తూ ఏమన్నాడు? ఒక్కసారి నువ్వు కానీ చూసినట్లయితే ఈ కష్టం వచ్చిందని చెప్పుకుంటే చాలు, వెంటనే వెళ్ళిపోతుంది. ఎవరైతే నీకు ద్రోహాన్ని ఉపద్రవాన్ని తలపెట్టారో వారి మీదకని. అయినా అక్కడికి వెళ్ళలేదు, చక్రాన్ని చూడలేదు, చక్రం దగ్గర ప్రార్థన చేయలేదు, ఒక్కసారి పరిశీలించు అని కూడా అనలా. అంటే ఇప్పుడు ఏమైంది? రక్షణ బాధ్యత మొత్తం శ్రీహరి మీద పడింది. తల్లి పిల్లవాడిని తీసుకెడుతూ ఉంటుంది. సంకనెత్తుకుని పిల్లవాడిని తీసుకెళ్ళేటువంటి సందర్భంలో పిల్లవాడికి ఏ కష్టము కలగకుండా చేసుకోవాల్సిన బాధ్యత తల్లిది తప్ప పిల్లవాడిది కాదు. పిల్లవాడు అటు చూస్తూ ఇటు చూస్తూ ఇలా వంగుతూ ఏదో చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు తల్లి రక్షించుకోవాలి తప్ప పిల్లవాడికి ఏ విధమైన బాధ్యత ఉండదు. యోగక్షేమం వహామ్యహం, నా యోగాన్ని క్షేమాన్ని నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి నువ్వే చూసుకో అంతే. అది భగవంతుడి మీద సంపూర్ణమైన భారాన్ని, బాధ్యతని పెట్టడం అని. అంటే వెంటనే తనంత తాను ఈ శ్రీ మహావిష్ణువు చేతి చక్రం ఈ దుర్వాసుని మీదకి వెళ్ళి దదాహ కృత్యాం తాం, ఆ కృత్య అనేటటువంటి దాన్ని తాం చక్రం కృతాహిమివ పావక, పెద్దదైనటువంటి భయంకరమైన అగ్ని వనాన్ని దహిస్తూ ఉండేటటువంటి సందర్భంలో కోపించినటువంటి పాము ఎలా దాంట్లో తగులబడిపోతుందో అలాగే కృత్య అనే రాక్షసి పూర్తిగా భస్మం అయిపోయింది. అయిపోయిందిగా కదా? కాదు, దోషి అయినటువంటి వానికి శిక్షను విధించడం అనేది ఇంకా మిగిలింది. అంబరీషుణ్ణి రక్షించడం అయిపోయింది, దోషికి శిక్ష పడ్డం మాత్రం మిగిలింది. ఇది విశేషం. భగవంతుడు ఒక్కటే చెప్తూ ఉంటాడు, నేను సాధువుల్ని రక్షిస్తాను, దుష్టుల్ని శిక్షిస్తాను కూడా అని. సాధువైనటువంటి అంబరీషుణ్ణి రక్షించాడు, మరి ముద్దాయి అయినటువంటి వాడిని శిక్షించాల్సిన బాధ్యత ఉంది కదా. అంచేత వెంటనే ఆ చక్రం ఏదైతే ఉందో అది అంబరీషుని వెంటబడింది.
అంబరీషుని వెంట విపరీతంగా వేగంగా వస్తుంటే తమభ్యధావత్ భగవద్రథాంగం, భగవంతుని రథాంగం అంటే చక్రం, ఈ విశ్వామిత్ర ఈ దుర్వాసుని వెంటబడింది. అది బాగా ఆలోచించాలి. దుర్వాసుడు సామాన్యుడు కాదు, చక్కనైనటువంటి తపశ్శక్తివంతుడే. ఆ క్షణంలో బుద్ధి అలా పుట్టింది. అంచేత శ్రీ మహావిష్ణువు చేతిలోని సుదర్శన చక్రం ఆ దుర్వాసుని వెంట ఎంత దూరం అతన్ని వెంటబడుతూ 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 వెళ్ళాలి. టక్కం తల తీసేయక్కర్లేదు, తల తీసేయగలిగిన శక్తి దానికి లేదు. అమోఘంగా చేస్తుంది కదా ఆ పని, చేయరా. ఎందుకని? ముద్దాయి అయినటువంటి ఈ దుర్వాసుడికి పాఠాన్ని నేర్పి లోకం అందరికీ తెలియచేయాలి అని. అలా పెడుతూ ఉంటే తనని తాను రక్షించుకోదలిచినటువంటి ఆ దుర్వాసుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు సత్యలోకానికి, నేనేం చేయలేను. విష్ణువు దగ్గరికి వెళ్ళాడు, నేను ఏం చేయలేను. రుద్రుని దగ్గరికి వెళ్ళాడు, నేను ఏం చేయలేను. మరేం చేయాలి? ముగ్గురిని అడిగాడు. ఎవరికి ఏ విధమైన ఉపద్రవాన్ని నువ్వు చేశావో అతడి కాళ్ళ మీదే పడు, అప్పుడు ఇది ఆగిపోతుంది. పూర్వపు పురాణ ఇతిహాస కథల్ని కానీ వినట్లయితే ఎవరికి మనం అన్యాయం చేశామో ఆ అన్యాయం ఎవరికి చేశామో వాళ్లే మనని రక్షించేటటువంటి వాళ్ళుగా అవుతారు, అవ్వాలి కూడా. అంతే. వెంటనే వెళ్ళిపోయి ఈ దుర్వాసుడు అంబరీషుని పాదాల మీద పడబోతే గట్టిగా భుజాన్ని పట్టుకుని, ఆగండి, మీరు మహాముని పొంగవరు, మీరు క్షత్రియుడైనటువంటి నా పాదాల మీద పడ్డం అనేది శాస్త్ర సంప్రదాయ విరుద్ధం అని ఆయన పాదాలని కడిగి, ఇది భార్యాభర్తలు కడిగి పవిత్రమైనటువంటి భోజనాన్ని పారణం అంటారే అనుకున్నాం ఇందాక, దాన్ని పెట్టి ఆయనకి వస్త్ర సమ్మానాన్ని చేసి నమస్కరించి పంపించాడు. ఇది అంబరీషోపాఖ్యానం. అంటే దీనివల్ల ఏం తెలుస్తుంది? భగవంతుడే నాకు యోగాన్ని క్షేమాన్ని ప్రసాదిస్తాడనే దృఢ విశ్వాసం ఏమనుకుంటే మన ప్రయత్నం ఏం లేకుండా కూడా భగవంతుడే తాను మన రక్షణకి వస్తాడు, మన రక్షణ బాధ్యతని చేపడతాడు. ఇందాక అనుకున్నామే, తల్లి కానీ పిల్లవాడిని భుజానికి ఎత్తుకున్నట్లయితే ఆ పిల్లవాడికి ఏ కష్టము కలగకుండా తల్లే రక్షించుకోవాల్సినటువంటి బాధ్యత కలిగింది ఎలా అవుతుందో అలా భగవంతునే నమ్ముకోవాలి, భగవంతుడే నాకని అనుకోవాలి. అదే అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగ క్షేమం వహామ్యహం. ఇంకెవ్వరూ నాకు దిక్కులేరు, నువ్వే నాకు దిక్కు. అదే అనుకున్నాడు మహావిష్ణువు గురించి అంబరీషుడు. నా మీదే మొత్తం బాధ్యత పెట్టావుగా, అంచేత నేను దుర్వాసుని పని చూసుకుంటాను అని దుర్వాసుడికి జ్ఞానోదయం అయ్యేలాగా అంబరీషునికి భక్తి శ్రద్ధ విశ్వాసం మీద ఇంకా మరి ఇంతగా గురి పెరిగేలాగా ఈ కథని వింటున్న మనకి కూడా భగవంతుడు నా విషయాన్ని చూసుకుంటాడు, చూసుకునేలా మనం చేసుకోవాలి. ఆ చేసుకునేంత ఎక్కువగా మనం నిరంతరం ఆయన్ని సేవిస్తూ ఉండాల్సిందే అనే విషయం తెలుస్తుంది. కాబట్టి సంసారంలో ఉంటూ భగవద్ ధ్యానాన్ని చేయడం కష్టమైన విషయం కాదు. అటు సంసారం ఇటు సాయుధ్యం చేసుకోవచ్చు. అయితే ఎంతవరకు పట్టించుకోవాలో అంతవరకు పట్టించుకోకుండా ఉండడం మాత్రం అది సరికాదని భాగవతం అంబరీషోపాఖ్యానం ద్వారా మనకి తెలియజేస్తుంది. ఇదంతా ఇదిగో మనం అనుకున్నటువంటి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగిన కథ కాబట్టి దీన్ని చెప్పుకుని తీరాలి అని అంటారు పెద్దలు. దీని తరువాతిది వైకుంఠ చతుర్దశి రేపు రాబోతోంది. వైకుంఠం ఏమిటి, చతుర్దశి ఏమిటి, దాంట్లో ఉండే విశేషం ఏమిటి తెలుసుకుందాం కార్తీకం నేటి కర్తవ్యం శీర్షికలో. నమస్కారం. స్వస్తి.